Hello guys, welcome to unique cooking videos.
ఉంది.
ఎవరైనా కొత్త వారు ఈ వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మనం ఈ వీడియోలో వంకాయ కర్రీ ఎలా చేయాలో చూద్దాం. అందుకు కళాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ పోసుకోవాలి. అందులో తాలింపు గింజలు వేసుకొని
అంతేనా?
అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పుడే కచ్చపచ్చగా దంచుకున్నది అందులో వేసుకోవాలి.
గుత్తి వంకాయ కూర అయితే
హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు కూడా వేసుకోవాలి.
నేను స్పూన్లతో ఇస్తుంటే మంచిగా
తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయలు ఉంటాయి కదా, అవి అందులో వేసుకోవాలి.
వస్తుంది అట్లా.
వేసుకున్న తర్వాత కలుపుకోవాలి. చాలా ఈజీ రెసిపీ, అందరూ ట్రై చేయండి.
కాగబెట్టిన నీళ్ళు పచ్చుకారం.
మూత పెట్టుకొని ఒక 10 మినిట్స్ వరకు లో సిమ్లో అలా వదిలేసేయండి. చూసారు కదా, ఇలా ఉడికిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ ఉంది కదండి, అది అందులో వేసుకోవాలి. పచ్చిమిర్చి వేయించుకోవాల్సిన అవసరం లేదు, నార్మల్గా పచ్చిమిర్చి మిక్సీ పట్టుకొని అందులో వేసుకుంటే సరిపోతుంది. మనకు రుచికి సరిపోయేంత వేసుకొని కలుపుకొని మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ అలా వదిలేసిన తర్వాత వంకాయ కర్రీ రెడీ అయిపోతుంది. చాలా ఈజీ రెసిపీ, మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ఎవరైనా కొత్త వారు ఈ వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.